జగన్మోహన్ రెడ్డి ఏర్పాటు చేసే సిద్ధం సభల కోసం ఏదైతే కనుక స్కూళ్ళకు సెలవులు ఇవ్వటం, అక్కడున్న ఆ ఉమ్మడి జిల్లాలో ఉన్న స్కూళ్ళకు అన్నిటికీ సెలవులు ఇవ్వటం కానీ, అలాగే ఇంటర్ పరీక్షలు వాయిదా వేయటం కానీ అసలు ఎలా చూడొచ్చు అంటారు? ముఖ్యంగా చూస్తే కనుక రైతులకి వెళ్ళే సాగునీటి కాలువను కూడా బూడ్చిన పరిస్థితి చూసాం. ఏం జరుగుతుందంటారు రాష్ట్రంలో అసలు?
ఈరోజు మన ముఖ్యమంత్రి గారికి పిచ్చి పరాకాష్ఠకు చేరిందని నేను ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. ఎందుకనంటే వీళ్ళు పార్టీ మీటింగ్ పెట్టుకుంటుంటే స్కూల్స్కి సెలవులు వేయటమా ఎక్కడన్నా చూసారా? ఈ రాష్ట్ర ప్రజలకు నేను ఒకటే విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. ఈరోజు అతనికి ఉన్నటువంటి ఫ్రస్ట్రేషన్ని ప్రజల మీద ఏ విధంగా అయితే రుద్దాలని చూస్తూ ఉన్నాడు. పంట కాలువలను సైతం కూడా పూర్తి చేసి స్టేజీలు అరేంజ్ చేస్తా, మీకు రేపొద్దున మళ్ళీ మీటింగ్ అయిపోయిన తర్వాత మేము పంట కాలువలను మళ్ళీ మేము శుభ్రం చేస్తామని అంటుంటే రైతులు అక్కడ ధర్నాలు చేస్తున్నా కానీ రైతులు అక్కడ వ్యతిరేకిస్తున్నప్పుడు కూడా రేపొద్దున మీటింగ్ అయిపోయిన తర్వాత మేము సాగునీటికి మేము అనుకూలిస్తామని చెప్పినప్పుడు కూడా వెనకపోయినా కానీ వాళ్ళ మాటలు కూడా రైతుల మాటలు కూడా లెక్క చేయకుండా ఎక్కడా కూడా వాళ్ళు కాలువలను సైతం పూర్తి చేసి స్టేజీలు అరేంజ్ చేసుకుంటున్నారు. ఈరోజు అతనికి ముఖ్యంగా అతను నిన్నటిదాకా why not 175 అన్నటువంటి వ్యక్తి ఈరోజు ఆ మాట రాట్లా. అతని నోట్లో నుంచి ఈ వారం 10 రోజుల్లో లిస్టులు 6 లిస్టులు రిలీజ్ చేసినప్పుడు కూడా క్యాండిడేట్లు అనేవాళ్ళు దొరక్క జంపింగ్ జపాంగుల్ని ఇక్కడ నుంచి అక్కడికి, అక్కడ నుంచి ఇక్కడికి క్యాండిడేట్లను మార్చుకుంటా తిప్పుకుంటా ఉన్నాడే తప్ప ఎక్కడ కూడా గెలిచే క్యాండిడేట్లు వీళ్ళు అనే స్థిరమైన నిర్ణయంతో ఎక్కడ కూడా అతను ముందుకు వెళ్ళలేకపోతున్నాడు. కేవలం అతనికి ఓడిపోతాననే నమ్మకం గట్టిగా ఉండి నేను సిద్ధం, నేను ఓడిపోవటానికి సిద్ధం, నేను నిస్మరిస్తాను, నేను సెలవు తీసుకుంటానని అతని నోట్లో నుంచి వస్తున్నాయి అంటే రాష్ట్ర ప్రజలందరూ కూడా గుర్తుపెట్టుకోవాల్సింది ఒకటే, రేపు మీరు వైసీపీకి వేసే ప్రతి ఓటు కూడా అది కాలం ఎక్స్పైరీ డేట్ సమానమే తప్ప అది పనికి వచ్చేది కాదని ఈ సందర్భంగా ప్రతి ఒక్కరు కూడా తెలియజేస్తా ఉన్నా.
ముఖ్యంగా చూస్తే ఇచ్చిన ఇన్ఛార్జీలు ఏదైతే సమన్వయకర్తలు ఉన్నారో వాళ్ళు కూడా శాశ్వతం కాదు, బీఫామ్లు ఇచ్చే వరకు అంటూ వైసీపీలో వినపడుతున్న గుసగుసలు ఎలా చూడాలంటారు? ఎందుకని ఇంత కన్ఫ్యూజన్లో జగన్మోహన్ రెడ్డి ఉన్నారంటారు? ఒకవేళ తెలుగుదేశం పార్టీ ఏదైతే లిస్ట్ వదులుతుందో, తెలుగుదేశం జనసేన ఉమ్మడి లిస్ట్ ఏదైతే వదులుతుందో దాన్ని చూసి మళ్ళీ ఇన్ఛార్జీలు మార్చే అవకాశం ఉందని కూడా ఒక వాదన అయితే వినిపిస్తుంది. ఎలా చూడాలంటారు ఈ పరిస్థితిని?
ఈరోజు ప్రజలు ఎన్నుకున్నటువంటి ఒక ఎమ్మెల్యే ఒక ముఖ్యమంత్రిని ఎన్నిసార్లు కలిసి ఉంటారు? నాకు తెలిసి ఒక్కొక్క ఎమ్మెల్యే ఇంతవరకు కూడా ఒకసారి కూడా కలిసినటువంటి దాఖలాలు అయితే లేవు. ఎందుకనంటే వాళ్ళు ప్రజల చేత ఎన్నుకోబడినప్పటికీ వాళ్ళు ప్రజా సమస్యలు చెప్పుకోవడానికి ఈ రోజు కూడా 5 సంవత్సరాలు ఏ రోజు కూడా ముఖ్యమంత్రిని కలిసి మా నియోజకవర్గ సమస్యలు ఇవి అని చెప్పుకున్నటువంటి దాఖలాలు ఒకవేళ చెప్పుకున్నటువంటి వాళ్ళు ఉన్నారా, వాళ్ళకి జీవోలు ఇచ్చి ఆ జీవోలు చెత్త కుప్పలు పడేసినటువంటి పరిస్థితులే ఉన్నాయి తప్ప 18 కోట్లు ఇస్తున్నాము, 20 కోట్లు ఇస్తున్నాము నియోజకవర్గానికి వచ్చి హామీలు ప్రకటించి గుప్పించి ఆ మీటింగ్ వరకు మాయ చేసి మళ్ళీ తిరిగి ఆ యొక్క జీవోలు చెత్త కుప్పలో తప్ప ఇంకెక్కడ పనిచేయనటువంటి పరిస్థితి ఏర్పడితే ఈరోజు ఉన్న ఎమ్మెల్యేలు, ముఖ్యంగా దళిత ఎమ్మెల్యేలని ఎంతమందిని అంటే మార్చింది? దళితులకి ఈయన మేనమావా? దళితులకి ఈయన ఏం చేశాడని మేనమావా? ఈరోజు మరి దళితుల ఎమ్మెల్యేలని టార్గెట్ చేసి దళిత నియోజకవర్గాలని టార్గెట్ చేసుకొని మరి ఈరోజు ఎందుకు మారుస్తూ ఉన్నాడు? ఎందుకంటే అతనికి ముఖ్యంగా దళితులు దూరం అవుతున్నారనే ఒక భావన అతనిలో కలిగిపోయింది. ఈరోజు దళితులు నాకు ఏరు కాబట్టి ముందు ఈ ఎమ్మెల్యేలను మారుద్దాం అనే ఉద్దేశం చేత ప్రతి ఒక్క నియోజకవర్గంలో ఉన్న 175 నియోజకవర్గాల్లో ఈరోజు తాత్కాలిక సమన్వయకర్త అంటున్నాడు, కాసేపు ఏమో అభ్యర్థి అంటున్నాడు, కాసేపు ఏమో ఇంకో అభ్యర్థి అంటున్నాడు. ఇలా జిమ్మిక్కులు చేసుకుంటా అతను ఏ పరిస్థితుల్లో ఉన్నాడో అనేది ముఖ్యంగా రాష్ట్ర ప్రజలు గ్రహించాలా. అతను ఈరోజు నిలకడ లేనటువంటి మతి భ్రమించి పరిస్థితుల్లో ఈరోజు జగన్మోహన్ రెడ్డి ఉన్నాడని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా.
రాష్ట్ర వ్యాప్తంగా ఏదైతే కనుక ఈ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఏర్పాటు చేసుకున్న సలహాదారులు వాళ్ళు ఖర్చు పెట్టింది అక్షరాల 680 కోట్లని, అంటే వాళ్ళ జీతాల రూపేణా. అలాగే చూస్తే ఇంకో ఒక్కొక్కరికి వంట సామాగ్రి కొనుక్కోవటానికి, తినే ప్లేట్లు కొనుక్కోవటానికి మొత్తం కలిపి ఒక్కొక్కరికి 6 లక్షలు అదనంగా ఖర్చు అయిందని చెప్పి ఎలా చూడాలంటారు? రాష్ట్రంలో ఇంత ఖర్చుని, నేను నాది పేద రాష్ట్రం అంటూ మరో పక్కన ఇంత ఖర్చుని ఎలా చూడాలంటారు?
ఈరోజు ఇంతమంది సలహాదారులు ఎవరు అడిగారండి? ఇంతమంది సలహాదారులను కేటాయించుకొని దగ్గర దగ్గర 700 కోట్ల రూపాయలు నువ్వు వెచ్చిచ్చావు వాళ్ళకి. వాళ్ళు నీకు ఇచ్చినటువంటి అమూల్యమైనటువంటి సలహాలు వెయ్యి, వాటిని మీరు ఎయ్యి పాటించారు, ఏటిని మీరు ఈరోజు ప్రజలకు తీసుకెళ్ళగలిగారని మేము క్వశ్చన్ చేస్తూ ఉన్నాము. ఈరోజు వాళ్ళ యొక్క తాంబేదారులుగా పనిచేసేటటువంటి, సాక్షి మీడియాలో పనిచేసేటటువంటి వ్యక్తులకి సలహాదారులుగా ఇచ్చి వాళ్ళని మేపుతా, వాళ్ళు అతని సేవలు తరిస్తా ఉండటం కోసం ప్రభుత్వం సొమ్ముని ఈ విధంగా దారాదత్తం చేశాడంటే ఇటువంటి ముఖ్యమంత్రిని ఎక్కడన్నా చూశారా? పోని ముఖ్యమంత్రి, ఎలాంటి ముఖ్యమంత్రి, ఇంతమంది సలహాదారులను పెట్టుకున్నటువంటి ముఖ్యమంత్రి ఏదన్నా ఒక అభివృద్ధికి వీళ్ళు సలహా ఇచ్చిన దాఖలాలు ఏమైనా ఉన్నాయా? ఏదైనా కానీ ఈరోజు ప్రజల సొమ్ముని అతని యొక్క సొంత జేబులో సొమ్ములాగా ఈరోజు ఖర్చు పెట్టుకుంటా ప్రజల్ని నట్టేట ముంచాడు. ఈ 600 కోట్ల రూపాయలు పెట్టి ఇచ్చినటువంటి సలహాదారులు ఒక రాజధాని నిర్మాణానికి ఒక మంచి సలహా ఇచ్చారా అని ఈ విధంగా నేను అడుగుతా ఉన్నా.
అంటే ఇందులో ఒక్క సజ్జల రామకృష్ణారెడ్డికి 148 కోట్లు ఒక వ్యక్తికి మాత్రమే ఆయన ఖర్చు అంటూ నిన్న బయటకు వచ్చిన పరిస్థితి ఎలా చూడాలంటారు ఇది?
ఇప్పుడు అతను ప్రధాన అనుచరుడయ్యాడు ఈ రోజున. ఇవాళ ముఖ్యమంత్రిని కలవాలన్నా ముందు సజ్జల రామకృష్ణారెడ్డి సకల శాఖ మంత్రిగా ఉంటా ఈరోజు ప్రతి విషయంలోనూ ప్రతి దాంట్లోనూ అతనే మీడియా సమావేశం నిర్వహిస్తాడు, అతనే ఎమ్మెల్యే అభ్యర్థుల్ని అతనే ప్రకటిస్తాడు. ముఖ్యమంత్రితోటి సంబంధాలు లేకుండా ఇతను ఒక్కడే మొత్తం తానే. ఈరోజు ఈ ముఖ్యమంత్రికి ఎలాంటి గతి పట్టిందంటే దానికి ప్రధాన కారణం సజ్జల రామకృష్ణారెడ్డి. సజ్జల రామకృష్ణారెడ్డి అనే వ్యక్తి వల్ల ఈరోజు అధికారాన్ని కోల్పోతున్నాడు, ప్రజలకు దూరం అయ్యాడు అని మేము ఈ గంటాపదంగా చెప్పగలుగుతాం.
గడిచిన 2 రోజులుగా రాష్ట్ర వ్యాప్తంగా కనిపిస్తున్న ఒక ప్రధానమైన మార్పు ఏంటంటే కనుక ఎక్కడికక్కడ కోట్ల రూపాయల డబ్బు దొరకటం. నిన్నటికి నిన్న చూసుకుంటే దాదాపు 12 నుంచి 13 కోట్ల రూపాయలు వివిధ మార్గాల్లో ఒక ఆటోలోనే విజయవాడ నుంచి చెన్నై తరలిస్తున్న ఒక ఆటోలోనే 6 కోట్ల రూపాయల డబ్బు దొరకటం. అలాగే అకస్మాత్తుగా కేంద్ర బలగాలు వచ్చి ఒక 30 కంటైనర్లు లాపటం, ఆ కంటైనర్లో ఏముందో కూడా గడిచిన 3 రోజులుగా రాష్ట్ర ప్రజలకు తెలియకపోవటం, ఏం జరుగుతుందంటారు అసలు?
ఈరోజు ఈ విషయం మీద ప్రజల్లో బాగా ప్రధానమైనటువంటి చర్చ జరుగుతూ ఉంది. అదే కాకుండా మేము తెలుగుదేశం పార్టీ తరఫున కూడా డిమాండ్ చేస్తూ ఉన్నాము. మేము ఒకటే అడుగుతున్నాము, ఈరోజు మీరు ఆ కంటైనర్లో ఉన్నటువంటిది డబ్బు అనే పక్కాగా మేము ఈరోజు నిర్ధారిస్తూ ఉన్నాము. ఈ డబ్బును మీరు ఎక్కడికి పంపిస్తున్నారు? ఏ విదేశాలకు పంపిస్తున్నారు? ఎక్కడ మీరు ఏర్పాటు డంపింగ్ చేసి మీరు ఆదాని ద్వారా పోర్టులు వ్యాపారం చేసుకొని పోర్టుల ద్వారా ఈరోజు ఇంత భారీ ఎత్తున డబ్బును మీరు విదేశాలకు పంపిస్తున్నారంటే ఏడ ఓడిపోతున్నాము, మేము ఓడిపోతున్నాం కాబట్టి రాబోయే ప్రభుత్వం మా మీద ఎట్టి పరిస్థితుల్లో ఎంక్వైరీలు వేసి ఎట్టి పరిస్థితుల్లో వాటి యొక్క ఆరాలు తీసి దాన్ని నిలదీస్తారు. కాబట్టి ముందుగానే తట్టాబుట్టా సర్దుకున్న ఉద్దేశం చేత మీరు 30 కంటైనర్లో డబ్బులు పంపిస్తూ ఉన్నారంటే ఈరోజు రాష్ట్ర ప్రజల సొమ్ము ఇదంతా, రాష్ట్ర ప్రజల కష్టార్జితం ఇదన్నీ మీరు దోచి దాచి ఈరోజు విదేశాలకు పంపించే ప్రయత్నమేనని కంటైనర్లో ఉన్నది మాత్రం 100% అది డబ్బులే, అది జగన్మోహన్ రెడ్డి డబ్బులు. ఆ డబ్బుల్ని విదేశాలకు పంపించడానికి ఏర్పాటు చేసినవి ఆ కంటైనర్లని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా.
అయినా కేంద్ర ప్రభుత్వం కూడా అసలు కేంద్ర బలగాల ఆధీనంలోకి వెళ్ళిన తర్వాత ఆ బలగాల నుంచి కూడా ఎలాంటి సమాచారం రాకపోవటం, ఇంతవరకు రాష్ట్ర ప్రభుత్వం కూడా దీని మీద స్పందించకపోవటం చూస్తుంటే కనుక ప్రజలు ఏమనుకుంటున్నారు, ముఖ్యంగా తెలుగుదేశం పార్టీ నాయకుల గురించి ఏమనాలి, దీని గురించి ఎందుకని ఎవరు స్పందించలేకపోతున్నారు అనుకోవచ్చు అంటారు?
ఈరోజు టీడీపీ జనసేన పొత్తుతోటి ఏదైతే మరి రాష్ట్రంలో తెలుగుదేశం జనసేన ప్రభంజనం వేయబోతుందో దానికి అనుగుణంగానే ముందుగానే ఇతను తట్టాబుట్టా సర్దుకొని ఆ కంటైనర్లలో పంపిస్తే ఆ కంటైనర్లు ఎప్పుడైతే ఒక మంత్రి అన్న అది పక్కాగా ఆర్కే రోజా గారు వాళ్ళ అన్న అది నగర చెక్ పోస్ట్ దాటిచ్చాడని మా దగ్గర మొత్తం ఆధారంతో సహా ఉన్నాయి. అలాగే ఈ డబ్బుల్ని కంటైనర్లు పంపించడమే కాకుండా కంటైనర్లు ఆపబోతున్నారని ముందుగానే సమాచారం తెలుసుకొని హుటాహుటిన ఢిల్లీ పరిగెత్తున్నటువంటి ముఖ్యమంత్రి మరి ఈరోజు వాటి గురించి మాట్లాడాలనేటువంటి పరిస్థితి లేదు. అవి డబ్బులే కాబట్టి ఆ ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వంతో మాట్లాడేది సరి చేసుకోవడం కోసమే హుటాహుటిన ఢిల్లీ పరిగెత్తినటువంటి ముఖ్యమంత్రి ఎవరైనా అంటే జగన్మోహన్ రెడ్డి అని సందర్భంగా తెలియజేస్తా ఉన్నా.